Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో భారతీ సిమెంట్స్కి, ACC సిమెంట్స్కి, Ramco సిమెంట్స్కి కడప జిల్లాలోని చాలా చోట్ల సున్నపురాయి గనుల్ని లీజుకి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ లీజు విషయంలో చాలా వరకు అవకతవకలు జరిగాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం గనుల శాఖ తీసుకొచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ని, నిబంధనల్ని పట్టించుకోకుండా వీళ్ళందరికీ ఈ లీజులు ఇవ్వడం జరిగిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు వారికి షోకాజు నోటీసులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించిన పూర్వాపరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు భారతీ సిమెంట్స్కి కమలాపురం మండలంలో దాదాపు ఐదు వందల పది ఎకరాలు, అదేవిధంగా ఎర్రగుంట్ల మండలంలో దాదాపు రెండు వందల ముప్పై ఆరు ఎకరాల సున్నపురాయి గనుల్ని లీజుకి ఇవ్వడం జరిగింది. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అంటే గత సార్వత్రిక ఎన్నికలకు ముందు, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండో తేదీన అప్పటి ప్రభుత్వం ఈ రెండు గనుల్ని లీజుకి ఇస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏసీ సిమెంట్ అంటే ఇంతకుముందు వేరే వాళ్ళ మేనేజ్మెంట్లో ఉండేది, ఇప్పుడు అది అదానీ గ్రూపులోకి రావడం జరిగింది. ఈ అదానీ వాళ్ళు ఈ ఏసీ సిమెంట్ని కొనుగోలు చేసిన తరువాత నవంబర్ రెండు వేల ఇరవై మూడులో వారికి కూడా సున్నపురాయి గనుల్ని లీజుకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా Ramco సిమెంట్కి ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేట మండలంలో వారికి కొన్ని వందల ఎకరాలు సున్నపురాయి గనులు లీజుకి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇవన్నీ కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా జరిగాయి. ఇంతకు ముందు అంటే రెండు వేల పదిహేనుకు ముందు ఏవైనా సరే గనులు లీజుకి ఇవ్వాలని అంటే ఎవరైనా సరే వాటి కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి లీజుకి ఇచ్చేయడం జరిగింది. కాకపోతే రెండు వేల పదిహేను తర్వాత కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఒక నిబంధన పెట్టడం జరిగింది. ఈ గనుల కోసం ఎవరైనా సరే దరఖాస్తు చేసుకుంటే వాళ్ళందరి మధ్య వేలంపాట నిర్వహించి ఆ వేలంపాట ద్వారా మాత్రమే గనులు లీజుకి ఇవ్వాలని చెప్పి ఒక నిబంధన తీసుకురావడం జరిగింది. ఈ నిబంధనకి విరుద్ధంగా ఈ భారతీ సిమెంట్స్కి, ఏసీసీ సిమెంట్స్కి, అదేవిధంగా Ramco సిమెంట్స్కి గనుల లీజుకి వాళ్ళు దరఖాస్తు చేయగానే వాళ్ళకి లీజు ఇస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేసింది గత ప్రభుత్వం. ఈ విషయం తెలిసిన కేంద్ర ప్రభుత్వం వారి మీద సరైన చర్యలు తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం లీగల్గా ఉన్న అడ్వకేట్ జనరల్ని వీరందరినీ అడిగి వాళ్ళు చెప్పిన సలహా మేరకు ఈరోజు ఈ మూడు కంపెనీలకి మొత్తం నాలుగు ప్లేసుల్లో వీళ్ళకి సున్నపురాయి లీజుకి ఇవ్వడం జరిగింది. భారతీ సిమెంట్స్కి రెండు చోట్ల, ఏసీ సిమెంట్కి ఒక చోట, అదేవిధంగా Ramco సిమెంట్కి ఒక చోట సున్నపురాయి గనులు లీజుకి ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని మీద వాళ్ళు షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. బహుశా పది పదిహేనులో పదిహేను రోజుల్లో ఈ షోకాజ్ నోటీసులు వారికి వెళ్ళచ్చు. కాకపోతే వాళ్ళు ఏ విధమైన రిప్లై ఇచ్చినా వాళ్ళకు పదిహేను రోజులు టైం కూడా ఇవ్వచ్చు, గడువు ఇవ్వచ్చు. వాళ్ళ నుంచి ఏ విధమైన రిప్లై వచ్చినా కేంద్ర నిబంధనలకు విరుద్ధంగా జరిగింది కాబట్టి ఈ గనుల లీజుని పూర్తిగా రద్దు చేసే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి వచ్చే పది పదిహేను రోజులు ఏం జరుగుతుందనేది మనం వేచి చూస్తే తెలుస్తుంది. కాకపోతే చాలా వరకు నైంటీ పర్సెంట్ ఏబో ఈ గనులు వారికి లీజ్ అనేది రద్దు చేయడానికే అవకాశం ఎక్కువగా ఉంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.